Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మనకి ఏంటంటే మంచి టాపిక్ అండి. ఇవాళ మంచి చిన్న కథతో పాటు చెప్తున్నాను. పాజిటివ్ ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనలు. పాజిటివ్ ఆలోచన వల్ల మనకి ఎంతో పవర్ వస్తుందండి. ఏ పనిలో అయినా సక్సెస్ అవుతాం. నెగిటివ్ ఆలోచన వల్ల ఏంటంటే ముందు ముందు ఒక అడుగు ముందుకు వేయలేము, ఒక పని చెయ్యము. ఈ నెగిటివ్ ఆలోచనతో ఆలోచిస్తూ కూర్చుంటాం. దానివల్ల అంటే మనసుకి నిరుత్సాహం ఎక్కువ అవుతుంది. అదే పాజిటివ్ ఆలోచనలు ఏంటంటే ఉత్సాహం ఎక్కువ అవుతుంది. ఏ పని చేయాలన్నా ఇంకా ఎప్పుడో చేయాల్సిన పని ఇప్పుడే చేసిద్దామా చేసిద్దాం, పాజిటివ్ ఆలోచన రాగానే చూడండి ఎంత హ్యాపీగా ఇప్పుడే చేసిద్దాం చేసేద్దాం అని ఆలోచిస్తూ ఉంటాం. కాబట్టి పాజిటివ్ ఆలోచనలు మంచివి, నెగిటివ్ ఆలోచన చెడ్డవని ఎప్పుడూ చెప్పుకుంటూ ఉంటాం. అయితే అది చెప్పుకోవడం వేరు. ఇవాళ మంచి కథతో చెప్తున్నాను మీకు. ఎలా ఉందో ఈ కథ కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పదండి కథలోకి. అనగానే ఒక వ్యక్తి ఉన్నాడు, రాము అనే అతను ఉన్నాడండి. అతను ఏం చేస్తున్నాడు, ఒక ఒంటిని తీసుకొని అడవిలోకి వెళ్తూ ఉంటాడు. అడవిలోనే ఇసుక ఎడారిలోనే అలా వాటిలోనే వెళ్తున్నాడు. వెళుతూనే ఎక్కడో కొంచెం దాహం వేసి ఒంటిని అక్కడ వదిలేశాడు. తనేమో మంచినీళ్ళ కోసం వెతుక్కున్నాడు. ఆ ఒంటి కూడా నడుస్తూ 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 ఎక్కడికో తోవ తప్ప అది ఎక్కడికి వెళ్ళిపోయింది. ఈయన ఏం చేశాడు, ఆ ఒంటిని వెతుక్కుంది కోసమని ఇంకా ఎడారంతా తిరుగుతున్నాడు. ఇసుక ఎడారి కదా, తిరుగుతున్నాడు. దాహం, మంచినీళ్ళు దొరకట్లేదు. మనం చిన్నప్పుడు చదువుకున్నాం చూసారా, ఒయాసిస్లో అంత దూరంలో చూస్తే నీళ్లు కనిపిస్తాయి, వెళితే ఇసుకే ఉంటుందని. అలాగే చాలాసార్లు ఫెయిల్ అయిపోయాడు అనమాట. ఇంకా అతనికి ఏంటంటే లాస్ట్ స్టేజ్కి వచ్చాడు, ఇంకా ప్రాణం పోతుంది తెలుసును. అయితే ఇంకా అలా అయినా ఓపిక చేసుకొని నడుస్తున్నాడు నడుస్తున్నాడు అంటే పాజిటివ్గా ఆలోచిస్తున్నాడు. ఇంకేంది ఇక్కడ దొరకదు, నా పని ఇంతే అని నిరుత్సాహపడిపోలేదు. నేను చచ్చిపోతాను, నాకు అయిపోయింది, నా ఒంటి దొరకలేదు, నేను ఇలా అయిపోయాను, ఇలా ఏమీ అనుకోలే. నాకు ఎక్కడో దగ్గర నీళ్లు దొరుకుతాయి, పద నడుద్దాం, ఎంత ఓపిక ఉంటే అంతవరకు నడుద్దాం నడుద్దాం నడుస్తున్నాడు. అలా కొంచెం దూరం వచ్చేసరికి అతనికి ఒక దూరంలో ఒక గుడిసె కనిపించింది. చిన్న గుడిసె. గుడిసె కనిపించగానే నేను అనుకున్నాడు, ఇంతసేపటి నుంచి ఇలాగే గుడిసెలు కనిపిస్తున్నాయి, నీళ్లు కనిపిస్తున్నాయి, వెళుతున్నాను, అక్కడికి వెళ్తున్నాను, అన్నీ ఇసుక మెట్టులు వేసినట్టే ఉన్నాయి, ఇసుక కొండలే ఉన్నాయి, నాకు ఎందుకు వెళ్దాం అనుకున్నాడు. అనుకుని ఇంకెటన్నా చూద్దాం అనుకున్నాడు. ఎలా అంటే ఇలా మళ్ళీ లేదు లేదు అక్కడ ఉందేమో, నిజంగా గుడిసె ఉందేమో అనుకున్నాడు. ఇలా పాజిటివ్గా నెగిటివ్గా పాజిటివ్గా నెగిటివ్గా ఆలోచించుకుని ఆలోచించుకుని సరే ఇన్ని చూసాం, ఇది కూడా ఆఖరి ప్రయత్నం చేద్దాం, దొరికితే దొరికే నీళ్ళు, దొరకకపోతే ఇంటికి నా ప్రాణం, నాకు ఆయుష్ పడిపోతే ప్రాణం ఇక్కడే పోతుంది అనుకున్నాడు. వెళ్ళాడు. అక్కడికి వెళ్తే నిజంగానే అక్కడ గుడిసె ఉంది. ఆ గుడిసెలోకి వెళ్ళి చూసేసరికలేమో ఒక హ్యాండ్ పంప్ ఉంది. అది బోరింగ్ అంటాం కొట్టేది, అది ఉంది, హ్యాండ్ పంప్ ఉంది. హ్యాండ్ పంప్ ఉంటేను కొడితే చూసి కొడితే నీళ్లు రాలేదు. అయ్యో ఇంత కష్టపడి వచ్చాను, ఇంత ఎండలో ఇన్నాళ్ళు తిరిగాను అని కళ్ళు తిరిగినట్టే అక్కడే పక్కన ఇలా పడుకొని పైన చూస్తాడు. పైన చూసారా ఒక బాటిల్ ఉంది, ఆ బాటిల్లోనే వాటర్ కనిపిస్తున్నాయి.
తీసి చూశాడు. బాటిల్ లేచి ఆ ఉత్సాహం వచ్చింది, మళ్ళీ నీళ్లు దొరికాయి కదా అని ఉత్సాహం వచ్చేలా పైకి లేచి ఆ బాటిల్ తీసి చూసేలా బాటిల్ ఏమో చాలా వేడి నీళ్ళు ఉంటాయి అందులోని. దాని మీద ఇలా రాసి ఉంటుంది ఏమని, ఈ బాటిల్లో నీళ్లు మీరు హ్యాండ్ పంపులో వేసి కొట్టండి, మీకు నీళ్ళు వస్తాయి, చల్లటి నీళ్ళు వస్తాయని అనుకుంటాడు. ఈ బాటిల్లో నీళ్లు పోసేసాను అనుకో, నాకు అందులో రాలేదనుకో ఉన్న నీళ్లు పోతాయి అనవసరంగాను, ఎందుకు వచ్చింది ఈ నీళ్ళు, ఏదో నేను సగం తాగి సగం ఉంచితే ఇంకోటి పనికి వస్తుంది, లేదా నాకు దాహం వేస్తే మొత్తం తాగేద్దాం, అనవసరంగా పంపులు కూడా అది మళ్ళీ అందులో పోసి ఆ నీళ్ళన్నీ పోతాయని బాటిల్ ఇప్పాడు. బాటిల్ ఇప్పాడు, చూశాడు, మళ్ళీ తాగబోయాడు, మళ్ళీ ఆగాడు, పోద్దామా అందులో పోద్దామా అనుకున్నాడు. ఇలా మళ్ళీ ఒక 5 నిమిషాలు ఇటు తర్జన భర్జన తర్జన భర్జన పడ్డాడు. సరే ఏదైతే అదైంది, ఇది ఎవరు ఎందుకు రాసి పెట్టారో అని ఏ అనుభవం మీద రాసి పెట్టారో అని ఆ బాటిల్ నీళ్ళు పంపులో పోసాడు. పంపులో పోసరికి కొట్టేసలా పంపులోంచి చల్లటి నీళ్ళు వచ్చాయి. చల్లటి నీళ్ళు రాగానే ఏం చేశాడు, ముందు తనకు కావాల్సిన నీళ్ళు తాగేశాడు. తనతో బాటిల్ తెచ్చుకున్నాడు, ఆ బాటిల్ నింపాడు, మళ్ళీ ఈ బాటిల్ నింపాడు. అంటే అందులో రాసింది మీరు తాగి అన్ని తర్వాత మళ్ళీ బాటిల్ నింపి రా పెట్టండి, మీలాంటి వాళ్ళకి పనికొస్తుందని. వెంటనే ఏం చేశాడు, మళ్ళీ ఆ బాటిల్ నింపేసి మళ్ళీ తాడు కట్టి ఆ పైన గుడిసెలో వేలాడదీశాడు. వేలాడదీసి కొంచెంసేపు అలా విశ్రాంతి తీసుకుంటుంటే పక్కన మరో బాటిల్ కనిపించింది. ఇదేంటి మరో బాటిల్ ఉంది, ఏంటా ఈ బాటిల్ అని తీస్తారు కదా, ఆ బాటిల్లోనేమో ఆ ఇసుక ఎడారిలోని నుంచి బయటికి ఎలా వెళ్ళాలని ఒక మ్యాప్ ఉంది. ఆ మ్యాప్తో పాటు ఒక పెన్సిల్ కూడా పెట్టారు వాళ్ళు. మ్యాప్ అంతా జబ్బా నాలాంటి వాళ్ళకి పనికొచ్చేటట్టు పెట్టారు, ఎవరు పెట్టారో పుణ్యాత్మలో, నేను ఇప్పుడు ఎడారి నుంచి ఒంటి లేకపోతే లేకపోయింది, నేనన్నా ఎడారి నుంచి బయటికి వెళ్ళిపోయి బతికి బట్ట కడతాను కదా, నీళ్లు తాగాను అని చెప్పి మ్యాప్ అంతా జాగ్రత్తగా పరిశీలించాడు, అన్నీ చూశాడు. అన్నీ చూసి లోపల పెట్టి మళ్ళీ మ్యాప్ అందులో పెట్టి పెన్సిల్ పెట్టేసి తను బయలుదేరి వెళ్తున్నాడు. వెళ్తూ వెళ్తుంటే కొంచెం దూరం వెళితే మళ్ళీ అతనికి ఐడియా వచ్చింది, మళ్ళీ వెనక్కి వచ్చాడు. చూశారు అతను ఈ మ్యాప్ పట్టుకొని వెళ్ళిపోలేదు, మంచినీళ్ళు బాటిల్ నింపడం ఎందుకని మానేది, పాజిటివ్గా ఆలోచించాడు కాబట్టి సక్సెస్ఫుల్గా అన్నీ చక్కగా చేసుకోగలుగుతున్నాడు. మళ్ళీ వెనక్కి వచ్చి దాని మీద బాటిల్ పెన్సిల్ తీసుకుని బాటిల్ మీద మళ్ళీ మంచినీళ్ళ బాటిల్ మీద రాశాడు, నిజంగానే ఈ బాటిల్లో నీళ్లు హ్యాండ్ పంపులో వేసి కొడితే చల్లటి నీళ్ళు వస్తున్నాయి, ఇది నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను, దయచేసి ఎవరూ అనుమానం పడకుండా వేరే విధంగా నెగిటివ్గా ఆలోచించకుండా ఇందులో పోసి నీళ్లు కొట్టుకోండి, నీళ్లు కొట్టుకొని నీళ్లు తాగి మళ్ళీ నీళ్లు నింపి పెట్టండి, మనలాంటి వాళ్ళకి పనికొస్తుంది, ఖచ్చితంగా ఇది నిజమేను అని రాశాడు. తను మళ్ళీ తను వేరేగా రాశాడు, పెన్సిల్ మళ్ళీ అక్కడ పెట్టాడు, వెళ్ళిపోయాడు. చక్కగా తను తప్పించుకున్నాడు, వెళ్ళిపోయాడు. అయితే ఈ కథ ద్వారా మనకి తెలిసింది ఏంటి, తను మొత్తం ఎడవంతా దాటేసుకున్నాడు, తన ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళేసల్లానేమో భార్య పిల్లలతో చూశాడు, ఇలా ఇలా జరిగిందంతా చెప్పాడు. అబ్బా ఎంత బాగా జరిగిందండి, మీరు ఇంత కష్టపడి వచ్చాను భార్య ఉంది. ఇది కథలో మనం తెలుసుకోని నీతి ఏంటంటే, అతను పాజిటివ్ నెగిటివ్ రెండు ఆలోచనలు వస్తూనే ఉన్నాయి, కానీ ఆయన నెగిటివ్ ఆలోచనలకి ఎక్కువగా సపోర్ట్ చేసుకోకుండా వాటికి ఎక్కువ వెయిట్ ఇవ్వకుండా పాజిటివ్ ఆలోచన ద్వారా వెళ్దాం, ఏమవుతుంది చూద్దాం, అవ్వకపోతే పోతాను అంతే కదా అని మంచి ఆలోచన, మంచి డెసిషన్ తీసుకుని ముందొచ్చి గుడిసుందో లేదో చూసుకున్నాడు. గుడిసున్న తర్వాత వేడి నీళ్ళు, ఇంకోటి ఏంటి తెలిసిన, వేడి నీళ్ళు తాగేసాడు అనుకోండి, నెగిటివ్గా ఆలోచించి అంత ఎండలోని అంత ఇసుక ఎడారిలోని ఆ వేడి నీళ్ళు తాగితే మనుషులు బతకరట, చచ్చిపోతారు. ఆ వేడి నీళ్ళు తాగగానే చచ్చిపోయాడు. కానీ అతను ఆలోచించి తాగిద్దామని ఆలోచించి ఆలోచించి మళ్ళీ పాజిటివ్గా ఆలోచించిన అలాంటి వాళ్ళు ఎంతమంది వస్తారో, ఇంకా ఎంతమందికి ఈ నీళ్లు ఉపయోగపడతాయో, ఎంతమంది ప్రాణాలు నిలబడతాయో చూద్దాం, పోతే నేను ఒక్కడే పోతాను, బతికితే ఎంతమందో బతుకుతారు అనుకున్నాడు. పోసాడు, కొట్టాడు, చల్లటి నీళ్ళు వచ్చి చక్కగా తనకు కావాల్సిన తాగాడు, హాయిగా బయటపడ్డాడు. అయితే పోతూ పోతే ఏం చేశాడు, ఈ మ్యాప్ చదివాడు. తెలివైనవాడు కదా, పాజిటివ్గా ఆలోచించేవాడు కదా, ఎవడెలా పోతే నాకెందుకు, నా స్వార్థం నేను చూసుకున్నాను, నేను బయటపడాలి కదా అని మ్యాప్ తీసుకుని వెళ్ళిపోయాడు అనుకోండి, మళ్ళీ మన అతనిలాంటి వాడు ఎవడన్నా వస్తే బయటికి వెళ్ళడం తెలియదు. అంటే ఎడార్లు అలా ఉంటాయి కదా, మరి తెలియదు కదా. ఎవరో తెలివైన వాడు చక్కగా అన్నీ చేసి పెట్టాడు. అతను అలా ఆలోచించకుండా మ్యాప్ అంతా గుర్తు పెట్టుకుని బ్రెయిన్లో అంతా చక్కగా కంప్యూటర్లో తీసుకున్నట్టుగా ఫొటోస్ తీసేసుకుని బ్రెయిన్లోకి బయలుదేరి వెళ్ళాడు. వెళ్ళిన వాడు వెళ్ళాడా, మళ్ళీ వెనక్కి వచ్చి మంచినీళ్ళ బాటిల్ గురించి ఎవరన్నా ఏమన్నా అనుమానం, నాలాగా అనుమానం పడతారేమో, నాలా నెగిటివ్గా ఆలోచిస్తారేమో అని మళ్ళీ బాటిల్ మీద రాసి పెట్టాడు. ఆ సంగతి ఇది తప్పకుండా ఇది సత్యమైన, ఇది జరుగుతుందని రాసి పెట్టేశాడు. పెట్టాడు, వెళ్ళిపోయాడు. అంత సక్సెస్ అయ్యాడు. తన నెగిటివ్ ఆలోచన వెయిట్ ఇచ్చుండి తన వేడి నీళ్ళు తాగితే అక్కడే చచ్చిపోను. ఈ మ్యాప్ అంతా ట్రాష్, నాకెందుకు మ్యాప్ ఏమిటి గడుదుగుడ్డు, నేనే వెతుక్కుంటాను, లేకపోతే ఇదంతా అబద్ధం, ఇది ఎవరో మోసం చేస్తున్నారు, ఎవరి మీద అనుమానం పడ్డాం, ఇలా చేసినా అతను తోవ తప్పిపోతాడు. కానీ ఇది అన్నీ వచ్చే నెగిటివ్ ఆలోచనలు, కానీ పాజిటివ్ ఆలోచనలు తీసుకొని సక్సెస్ఫుల్గా బయటకు వచ్చేసాడు. చక్కగా ఇంటికి వెళ్ళాడు, హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నాడు. చూసారా, పాజిటివ్ ఆలోచనకి నెగిటివ్ ఆలోచనకి ఇంత తేడా ఉంటుంది. అందుకే ఎప్పుడు కూడా నెగిటివ్ ఆలోచనలు వచ్చినా దాన్ని మళ్ళీ చిన్న విధ్యం చేసి దాంట్లో ఉన్న పాజిటివ్ అంతా తీసుకొని పాజిటివ్ ఆలోచనలో మనం వెళ్తే ఎప్పటికైనా లైఫ్లో సక్సెస్ సాధించగలుగుతాము. జీవితంలో హాయిగా ప్రశాంతమైన జీవితం గడపగలుగుతాము. ఇదండి వాళ్ళ చిన్న కథ. పాజిటివ్ థింకింగ్ నెగిటివ్ థింకింగ్కి తేడా ఏమిటో కథ క్లియర్గా చెప్పాను అనుకుంటున్నాను నేను. ఎలా ఉంది మీరు చెప్పండి, కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.